అవురవురవురా, అత్తగారు మాట అంటే ఆవగింజంతా లక్ష్యం ఉందేమో చూడు. నాకే తాటే కట్టాలని చూస్తున్నావుటే. పొయ్యి ముట్టించి వంట చేయవే పెద్దమ్మ అంటే బొమ్మతో ఆటాడుకుంటూ కూర్చున్నావా? నీ భక్తి బండలు గాను ఆ బొమ్మ బొగ్గులు అయితేనే గానీ నీ రిమ్మ వదలదు.
అత్తయ్య, ఆ మాట అనకండి అత్తయ్య, నా కృష్ణుణ్ణి అనకండి.
అంటానా మంటల్లో పడిచి మస్తేస్తానా? మా ఇంట వంట విగ్రహారాధన నువ్వు చేయడానికి వీల్లేదు. దీన్ని విరగొట్టి పారేస్తా నా కడుపు.
కృష్ణ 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 కృష్ణ.
ఏమిటి మాయా? ఎక్కడిదే బొమ్మ? ఎవరిచ్చారు నీకు? చెప్పవే, ఎవరిచ్చారు?
మహాత్ములైన మాధవ స్వాములు ప్రసాదించారు.
మహాత్ములు కాదు, మంచిగడ్డలు కాదు, వాడెవడో మంత్రగాడే, మంత్రగాడు.
కాదత్తయ్య, మీరు అపార్థం చేసుకుంటున్నారు. మా గురుదేవులు మహానుభావులు, నిరంతర హరిసేవా పరాయణులైన అంతర్ముఖులు.
అయ్యవాడి మొహం మండావాడు మంత్రగాడేనే. మేమంటే కిట్టనివాడు ఏదో ప్రయోగం చేశాడు, అది చేతబడి బొమ్మే. లేకపోతే అది విరిగిపోయిన ముఖం అతుక్కోవడం ఏమిటి? ఆ బొమ్మ నీ చేతిలోకి రావడం ఏమిటి? ఈ బొమ్మ మా ఇంటి ఆవరణలో ఉండడానికి వీల్లేదు. అది పోతగానే మా ఇంటి పీడ పోదు.
అపచారం అత్తయ్య, హరిసేవ పీడా నివారణమే కాని పీడా కారణం కాదత్తయ్య.
ఆహా, గుడ్డొచ్చి పిల్లలు ఎక్కించింది నువ్వుటా నాకు నీతులు నేర్పేది? ఈ మిట్ట వేదాంతాలు చాలించి నీ చేతులతో ఎట్టా తెచ్చావో అట్టగా ఈ బొమ్మను వీధిలో పారాయి. పారాయి పారాయి వినపడితే కాదు.
ఏమిటమ్మా ఇది? అత్త కోడళ్ళు ఏకమై ఇల్లు చక్కదిద్దుకుంటారనుకుంటే ఇంతలో ఏం ముంచుకొచ్చిందమ్మా?
అమ్మ కాదురా ఆ బొమ్మ, అది ఇంట్లో ఉన్నంతకాలం ఇల్లు నరకమే. ఒరే విసు, అది ఒట్టి బొమ్మ కాదురా, మంత్రాల బొమ్మ.
అంతా నీ భ్రమమ్మా.
కాదురా, నా కళ్ళారా చూశాను. నేల కొట్టి ముక్కలు చేస్తే అతుక్కుని వచ్చి చేతిలో వాలింది. అది ఎవరో ప్రయోగం చేసిన బొమ్మరా.
కాదు స్వామి, భక్తితో సేవించి పరమార్థం సాధించుకోమని గురుదేవులు ప్రసాదించిన పూజా విగ్రహం.
ఓహో,
చెల్లాయమ్మా, ఎంత పిచ్చిదానమ్మా. పూజలకు ఈ కొంపకు పొద్దెదురమ్మా, పొద్దెదురు.
రా బావరా, మంచి సమయానికే వచ్చావు.
అమ్మా
అమ్మా
అమ్మా సక్కు, నుదుటను రాసిన వ్రాత దాట వశమానూరేళ్లు చింతించినన్ అన్నట్టు ఈనాటి కర్మం ఈ ఇంటికి నువ్వు కోడలివి, నేను అల్లునే అయినావు. కాకుల మొక్కలో హమతలు బ్రతకలేవు తల్లి.
చాలే అవన్నీ అచ్చనుకును, మేము కాకులమా?
ఒట్టి కాకులు కాదు బావా, మాల కాకులు.
బావా బావా, అవి ఇంకా నయం. చచ్చిన శవాన్నే పీకుతుంటాయి, ఇవి బ్రతుకున్న వాళ్ళనే పీకుతుంటున్నాయి.
ఏమిటేమిటేమిటి?
ఏమి కదా ఏమి కదా ఏమి కదా బావా, నీ చెల్లెలు ఏమో నీ కూతురు, ఇక నుంచి దానికి నాకు ఏమి సంబంధం లేదు.
బావా అదేంటి బావా, అన్నీ తెలిసిన వాడివి, పైగా అగ్నిసాక్షిగా పెళ్ళాడిన భార్యని.
బావా, ఆ బంధం తెంచేసుకున్నాను. మూఢో మూర్ఖో గార్ధవో ఏకరాశి అన్నారు. ఈ గాడిదని కూడా మీతో పాటే కట్టేసుకోండి, నీ వెళ్తున్నా.
బావా
ఇదేమిటి తల్లి, చిలక గోరింకల్లాగా సుఖంగా కాపురం చేసుకుంటున్నారని ఎంతో సంతోషిస్తే ఉరువులేని పిడుగులాగా ఉప్పినేమిటే? అసలు ఏం జరిగిందే?
ఏం చెప్పనమ్మా, ఇదంతా నా కర్మ. ఆయన పెళ్లి చేసుకున్న పాపం.
మహాపాపం. భక్తులను నిందించడమే కాకుండా భక్తి పూజిస్తుందా? ఆలు మగని మాట కడ్డంబు వచ్చిన ఆలుగాద్రి యమురాలు గాని అట్టి ఆలని విడిచి అడవి నుంట మేలు అన్నారు.
అంత మాట అనకు బావా, అజ్ఞానురాలు తెలియక తప్పు చేసింది.
తప్పు దాన్ని కాదు బావా, భార్య గయ్యాలి అయిన ప్రాణనాథుడు తప్పు, కూతురు చెడిదైన మాట తప్పు. బావా, మీ అమ్మ నేను కలిసి దాని అంత గయ్యాలిగా తయారు చేశాం. ఇక గంగతో కాపురం చేయడం కంటే ఏ గంగలో దూకి చావడం మేలు.
మీ అల్లుడితో కాపురం చేయడం కన్నా మెడకో రాయి కట్టుకుని ఏ నూతులోనా పడి చావడం మేలమ్మా.
చెట్టంత తల్లిని నేను బతుకుండగా నీకంత కర్మ వచ్చింది అమ్మా? ఉండడానికి ఇల్లు లేదా, తినడానికి తిండి లేదా? నువ్వు ఓ కొడుకు అనుకుంటాను. ఆ హరిదాసు గారు తల తిరిగి వచ్చి నీ కాళ్ళ మీద పడి బతిమాలినా సరే మళ్ళీ ఆ గడప తప్పద్దు.
లాభం లేదు బావా, లాభం లేదు. వల్లని సతి వల్లని పతి వల్లని చెరికాని విలువనొల్లని వాడు వట్టి వెర్రివాడు అన్నారు.
అలా అనకు బావా, భర్త వదిలిపెట్టిన భార్యకి పరువు ఉంటుందా? దాంతోపాటు మా మర్యాద కూడా పోవటం లేదు. బావా, నా మాట విను బావా, ఇవి చేతులు కావు. ఈసారికి గంగని క్షమించు, క్షమించు బావా.
సరే, నీ మాట కాదని, కానీ ఒక నేను దాని అహంకారం అనగార్చి భగవంతుడు నా భర్త నా భక్తిభావం కలిగిస్తే అప్పటి మాట ఆలోచిస్తాను. అంతవరకు ఎవరికి వారే ఏమో నాకు.
ఏమే ఇంకా నిలబడే ఉన్నావే? ముందా బామ్మని వీధిలో బాగా వస్తావా లేదా?
అత్తయ్య, భగవద్ అపచారం చేయకండి, నన్ను నా దైవాన్ని వేరు చేయకండి.
సరే సరే, రామేశ్వరం పోయినా శనీశ్వరం తప్పలేదని ఇక్కడ ఇదే వరుస. అయినా ఎద్దులడి గంతలు కడతావా? లాగి అవతల పారేస్తే పోలా?
అమ్మమ్మమ్మ, ఆ బొమ్మను ముట్టుకోక తల్లి, అది చేతబడి బొమ్మే.
ఆ నువ్వు పాతకాలం మనిషి, చేతబడి లేదు సింగనాథం లేదు. నెత్తున ఒక మేకొట్టి బావిలో పడేస్తే పీడ విరగడైపోతుంది.
నీకు పుణ్యం ఉంటుంది.
మట్టి బొమ్మకు మహిమట మహిమ.
వచ్చినాడవా కృష్ణ, నీ పాదయుగళి విడచి మనలేని నను చేర వేక మీరా వచ్చినాడవా. మెచ్చినాడవా నా సేవ ఇచ్చినావా నయన రమణీయ ముఖ దర్శనము మరలా. ఆ
ఏమిటమ్మా, ఎందుకు అలా వేసుకుంటున్నావు చెప్పమ్మా. అమ్మా దా దా దాహం ఒక్కసారి సరిగ్గా కూర్చోమ్మా, ఇదిగో ఒక్క నిమిషంలో ఇస్తాను, సరిగ్గా కూర్చో. బావిలో ఒక్క చుక్క నీళ్ళు వినలేవే, ఆ బొమ్మ తోలు పోవద్దంటే విన్నావా? పదమ్మా లోపల పద, వంటట్లో మనుషులు తాగుతాను.
అమ్మా అమ్మా, బావిలోనే అనుకుంటే పాత్రలో కూడా నీళ్ళు ఇంకిపోయాయే.
పోనీ పోనీ, ఏరు కూడా ఎండిపోతుందా? నేను వెళ్ళి తీసుకొస్తాను. వచ్చేస్తాను, ఒక్క క్షణంలో వచ్చేస్తాను.
గుర్రం వల్లే కుక్కను పెంచి రెడ్డి తానే మురిగాడని ఎద్దు లాంటి కోళ్ళు ఇంట్లో ఉండగా ఏటికి నువ్వే పోవాలా?
అవును, నేనెందుకు పోవాలి? అమ్మా మహాతల్లి, నీ పుణ్యమా అని ఒక్క చుక్క నీళ్లు లేకుండా చేసావు. మమ్మల్ని ఇలా గొంతెంటి చావమంటావా, వెళ్ళి నీళ్లు తెస్తావా?
తీసుకొస్తాను అత్తయ్య, కానీ నా స్వామి
అమ్మా ఇంకా దాని జోలికి పోతామా తల్లి? అమ్మో అమ్మో,
పోవటమా? పీఠం కట్టించి ప్రతిష్ఠ చేస్తాం గాని తల్లి నువ్వు ముందు వెళ్ళిరా. అమ్మా అమ్మా, దా దా, నాలుగు ఎండిపోతుంది.
కాసేపు ఓర్చుకోమ్మా.
అబ్బా
ఏమిటి అవసరం నువ్వు నువ్వు త్వరగా పోయిరా.
అయ్యో.